అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు మనకి మరొక నూతనమైనటువంటి నెలలోనికి ప్రవేశించే గొప్ప కృపనిచ్చి ఉన్నాడు. అందుని బట్టి దేవుడికి స్తోత్రం. మరి మనల్ని అక్టోబర్ మాసం అంతా కూడా దేవుడు ఆయన రెక్కల నీడలో భద్రంగా కాచి కాపాడినందుకు ఆ పరమ తండ్రికే వందనాలు. మరి ఈ నవంబర్ మాసం అంతా కూడా ఆయన మనకు తోడుగా ఉండి నడిపించమని మరి మనకి ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త పదహారు ఇరవై నాలుగు, జాన్ సిక్స్టీన్ ట్వంటీ ఫోర్. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడుగుడి, మీకు దొరుకును. ఆమెన్. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇంతవరకు మీరు అడిగారు కానీ మీ సంతోషం పరిపూర్ణం అయ్యేటట్లుగా నన్ను అడగండి. ఏదైతే మీరు అడుగుతూ ఉన్నారో ఈరోజు నేను మీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాను, ఖచ్చితంగా అది మీకు నేను జరిగిస్తానని. కాబట్టి ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తాం. ఎందుకంటే మన దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగినటువంటి వాడు. ఆయన మనం నమ్మినచో ఆయన మహిమను చూస్తామని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చమని, ఏదైతే కావాలో అది పరిపూర్ణ విశ్వాసముతో మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడు దయచేస్తాడు. కనుక మన జీవితంలో అది జరిగించమని ప్రార్థిస్తాం. స్తోత్రం నాయన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. అవును ప్రభువా, మమ్మల్ని అక్టోబర్ మాసం అంతా కాపాడావు, నీకు స్తోత్రాలు. ఇదిగో నవంబర్ మాసంలోనికి మమ్మల్ని నడిపించి ఉన్నావు నాయన, నీకు వందనాలు. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ నెలంతా కూడా నాయన కృపాక్షేమములు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు ఇచ్చిన వాగ్దానం ప్రభువా, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు మీరు అడుగుడి, నేను ఇస్తానంటున్నావు ప్రభువా. అవును నాయన, ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నాయన ఏ ఏ అవసరతల నిమిత్తము నీ సన్నిధిలో మొర్రపెడుతున్నారో ప్రభా, ప్రతి బిడ్డ జీవితంలో నీ నీ కార్యము జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. అవును నాయన, నువ్వు మాట ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు ప్రభా. ఈరోజు నాయన యా ఏ శ్రమల నిమిత్తం, ఏ బాధ నిమిత్తం, ఏ కష్టము నిమిత్తం నాయన నీ బిడ్డలు నీ సన్నిధిలో ప్రభా ప్రార్థిస్తూ ఉన్నారు నాయన. ప్రతి బిడ్డ అవసరత తీర్చండి యేసయ్యా, నీకు వందనాలు నాయన. ప్రతి బిడ్డ ప్రయాణములో తోడై ఉండండి ప్రభా, నీకు స్తోత్రాలు. జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి నాయన. అయ్యా, మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. ఈరోజు ఎక్కడెక్కడ శుభకార్యాలు జరుగుతున్నాయో ప్రతి స్థలంలో ప్రభా వారికి నువ్వు తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఇంకను ప్రభా ఎందరు అనారోగ్యంలో ఉంటున్నారో వారిని ముట్టండి అయ్యా. ఎంతమంది అయితే దిగులుతో నాయన వేదనతో కృంగిన స్థితిలో ఉన్నారో వారందరినీ నీ చేయి పట్టుకొని లేవనెత్తమని ప్రభా, ప్రతి బిడ్డ దుఃఖమును సంతోషంగా మార్చమని ఈ రోజు నువ్వు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మరి మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మలను మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించును గాక. మరి ఎవ్వరు కూడా ఏ విషయాన్ని బట్టి కలత చెందొద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో భయపడొద్దు మనం, ఎందుకంటే మన దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి పరిస్థితిలో కూడా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనందరం కూడా మరి దేవుడు ఈరోజు మనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చమని, నిత్యం కూడా ఈ రోజు అంతా కూడా ప్రార్థించుకోండి. దేవుడికి స్తోత్రం. మరి మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. ఆమెన్. ఎవరికైతే ప్రార్థన విజ్ఞాపనలు ఉన్నాయో దయచేసి మాకు మెసేజ్ పెట్టండి. మేము మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ నెలంతా కూడా దేవుడు మనకు తోడుగా ఉండి కృపాక్షేమములనిచ్చి మనల్ని నడిపించుగాక. ఆమెన్. అందరికీ ప్రైజ్ లార్డ్.